Hi, welcome back to my channel. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఒకవైపు రాజకీయాలు వాడివేడిగా సాగుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియకుండా ఉన్నాయి ప్రజెంట్ పరిస్థితులు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చ ఈ ఇద్దరి మహిళా ఆఫీసర్ల గురించి. ఆ స్టోరీ ఏంటో ఒక లుక్ వేద్దాం. మామూలుగా ఇద్దరు వేరువేరుగా పోస్టింగుల్లో ఉంటేనే వార్తల్లో ఉంటారు. అలాంటిది ఇద్దరు ఒకే పోస్టింగుల్లో ఉంటే అసలు ఆ టాపిక్ ఇంకా జనాల నోలల్లో కిచిడి అయిపోతుంది. ఇప్పుడు అలానే ఉంది తెలుగు రాష్ట్రాల్లోని ఈ ఇద్దరు మహిళా సీనియర్ ఐఏఎస్ల గురించి. ఇంతకు ఏంటి అనుకుంటున్నారా? స్మితా అగర్వాల్, అమ్రాపాలి ఇద్దరు డైనమిక్ ఆఫీసర్లు. ఎక్కడ పనిచేసినా తమదైన స్టైల్లో మార్కును చూపించుకుంటారు. ఎవరి స్టైల్లో వాళ్ళు దూసుకుపోతున్న వాళ్లే. తెలంగాణలోని ప్రధాన పోస్టుల్లో పనిచేసిన వీరిద్దరికి పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. Smitha sabharwal రెండు వేల ఒకటి ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ అధికారి. తెలంగాణ ఏర్పడక ముందు పలు జిల్లాల్లోని కలెక్టర్గా పనిచేసి తనదైన ముద్ర వేసుకున్నారు. మెదక్ కలెక్టర్గా పనిచేస్తున్న సమయంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఆ తర్వాత సీఎం కేసీఆర్ తన టీంలోకి తీసుకోవటం, ఏకంగా సీఎం సెక్రటరీగా సుదీర్ఘకాలం పనిచేశారు స్మిత. పదేళ్ల పాటు ఆ పోస్టులోనే ఉన్నారు. అయితే ప్రజల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు స్మిత. ఆ తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ రావడంతో తనకు అంతగా ప్రాధాన్యత లేని ఫైనాన్స్ కమిషనర్ సభ్యత్వ కార్యదర్శిగా నియమించారు. ప్రస్తుతం ఆ బాధ్యతలు చూస్తున్నారు. అమ్రాపాలి సైతం తెలంగాణలో పనిచేశారు. ఆమె బాధ్యతలు నిర్వహించిన ప్రతి చోట తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. కలెక్టర్గా ఉండగానే ట్రెక్కింగ్ వెళ్లడం, ట్రెండింగ్ థింగ్స్తో ట్రెండింగ్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత జీహెచ్ఎంసీ కమిషనర్గా బాధ్యతలు చేపట్టి తనదైన ముద్ర వేసుకున్నారు. కానీ ఆ తర్వాత కేంద్రం ఇచ్చిన ఉత్తర్వులతో తెలంగాణ నుంచి రిలీవ్ అయ్యి ఏపీలో జాయిన్ అయ్యారు ఆమ్రపాలి. ఇప్పుడు ఈ ఇద్దరికి ఒకే పోస్టింగ్, ఇద్దరికి ఒకే పోస్టింగ్ ఎలా సాధ్యమవుతుంది అని అనుకుంటున్నారా? అవును, ఇది నిజమే. ఇద్దరు కూడా సోషల్ మీడియాలో పబ్లిక్లో తమకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును, మంచి పేరును తెచ్చుకున్న వారే. ఇద్దరికి సోషల్ మీడియాలో లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. ఏపీలో రిపోర్ట్ చేసిన అమ్రాపాలికి టూరిజం ఎండీగా నియమించింది అక్కడి ప్రభుత్వం. సేమ్ టైంలో తాజా జరిగిన ఐఏఎస్ల బదిలీలో స్మితా సబర్వాల్కు టూరిజం సెక్రటరీగా బాధ్యతలు అప్పచెప్పింది తెలంగాణ సర్కార్. దీంతో నిత్యం ప్రజల్లో, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఇద్దరు ఆఫీసర్లు సేమ్ బాధ్యతలు ఇవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తమ ట్రెండింగ్ థింగ్స్తో టూరిజాన్ని మరింత పరుగులు పెట్టిస్తామని అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఇద్దరు డిస్కషన్ ఇప్పుడు స్టార్ట్ అయింది. టూరిజంలో ఇద్దరు మహిళా అధికారుల పాత్ర ఎలా ఉండబోతుంది అనే క్యూరియాసిటీ అందరిలో మొదలైంది. చూడాలి మరి ఈ ఇద్దరు ఎలా రాణిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.